Hello guys, welcome to our channel. మీరు కనుక నా ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నుంచి ప్రతి అప్డేట్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. గ్లోబల్ స్టార్ చరణ్ అన్న game changer movie world వైడ్గా అత్యధిక థియేటర్స్లో రిలీజ్ అవుతున్న సంగతి మనందరికీ తెలిసిందే గాయ్స్. చరణ్ అన్న game changer మూవీకి సంబంధించిన area wise pre release business ఎంత, అలాగే ఓవరాల్గా ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత, అలాగే ఈ మూవీ ఎంత షేర్ వసూలు చేయాలి, వరల్డ్ వైడ్గా గ్రాస్ ఎంత వసూలు చేయాలి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు ఏరియా వైజ్గా ప్రీ రిలీజ్ బిజినెస్ విషయానికి వస్తే ఆంధ్రాలో game changer movie వచ్చేసి అరవై కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ అనేది జరిగింది. సీడెడ్ వచ్చేసరికి ఇరవై ఐదు కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఇక నైజాంలో యాభై ఐదు కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి నూట నలభై కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ అనేది జరిగిందనమాట. ఇక హిందీ బెల్ట్ లో యాభై కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ అనేది game changer మూవీకి జరిగింది. కర్ణాటకలో పదమూడు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్, అలాగే తమిళనాడులో ఇరవై నాలుగు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. రెస్ట్ ఆఫ్ ఇండియా వచ్చేసి ఐదు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అనేది జరిగింది. ఇక హిందీ మరియు తమిళనాడు, కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా కలిపి ఎనభై తొమ్మిది కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అనేది game changer మూవీకి జరిగింది. ఇక టోటల్ ఆల్ ఇండియా వైడ్గా చూసుకుంటే game changer movie pre release business అనేది రెండు వందల ముప్పై కోట్ల వరకు జరిగింది. ఇక ఓవర్సీస్లో అయితే ఒక్క నార్త్ అమెరికాలోనే ముప్పై కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అనేది జరిగింది game changer movie. Rest of the world అయితే ఎనిమిది కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ అనేది game changer మూవీకి జరిగింది. ఇక నార్త్ అమెరికా మరియు రెస్ట్ ఆఫ్ the world కలిపి ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ అనేది game changer మూవీకి జరిగింది. ఇక వరల్డ్ వైడ్గా చూసుకుంటే only theatre pre release business వరకే game changer movie రెండు వందల డెబ్బై కోట్ల రూపాయల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. చరణన్న game changer movie world వైడ్గా బ్రేక్ ఈవెన్ టార్గెట్ వచ్చేసి రెండు వందల డెబ్బై ఐదు కోట్లు. ఆ పైన ఎంత వచ్చినా కానీ game changer మూవీకి లాభం అనేది చెప్పుకోవచ్చు. ఇక game changer మూవీకి వరల్డ్ వైడ్గా ఎంత గ్రాస్ వస్తే సూపర్ హిట్గా నిలుస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వరల్డ్ వైడ్గా ఐదు వందల యాభై కోట్ల పైన ఎంత గ్రాస్ వచ్చినా కానీ ఈ మూవీకి బ్రేక్ ఈవెన్ టార్గెట్ రీచ్ అయినట్టు లెక్క. సో ఇదన్నమాట మ్యాటరు.